Sangareddy జిల్లా సుల్తాన్పూర్లో భర్తను గొడ్డలితో నరికి చంపింది భార్య. మద్యం మత్తులో భార్య ఇందిర పెద్ద కూతురు సుకన్యతో గొడవ పడ్డాడు మాణయ్య. దీంతో అతన్ని రూంలో వేసి తాళం వేశారు తల్లి కూతుర్లు. గొడ్డలితో తలుపు పగలగొట్టి బయటకొచ్చిన మాణయ్య కూతురు సుకన్యపై అత్యాచార యత్నం చేశాడు. దీంతో భర్తను గొడ్డలితో నరికి చంపింది భార్య ఇందిర. చంపేసిన తర్వాత పుల్కల్ పోలీసులకు సమాచారం ఇచ్చి లొంగిపోయారు తల్లి కూతుళ్లు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా చౌటకూరు మండలం సుల్తాన్పూర్లో దారుణం జరిగింది. తండ్రి పదే పదే తాగి మద్యం మత్తులో ఇటు తల్లి కూతుర్లను వేధిస్తున్నాడని, అలాగే గొడవ పెట్టుకుంటున్నాడని చెప్పి ఆ తల్లి నిన్న ఇటు ఆత్మరక్షణ కోసం అంటే తాగిన మైకంలో ఇంట్లో వచ్చి గొడవ చేస్తున్నటువంటి సందర్భంలో ఒకసారిగా కూడా ఆ మద్యం మత్తులో గొడవలి గొడ్డలి గడ్డపార తీసుకొచ్చి భార్య మీద దాడి చేసే ప్రయత్నం చేశాడు. దీంతో వారంతా కూడా ఆత్మరక్షణ కోసం ఒకసారిగా కూడా మానయ్య తెచ్చినటువంటి గొడ్డలతో తండ్రిని హత్య చేసినటువంటి ఆ సంఘటన జరిగింది. ప్రస్తుతం ఇదే విషయం మీద మాట్లాడడానికి ఇటు ఆమె కూతురు, మనం విజువల్ చూసుకోవచ్చు, ఇదే ఇటు ఇదే ఇంట్లో నిన్న రాత్రి మర్డర్ జరిగింది. ప్రస్తుతం ఆమె చిన్న కూతురు పరంజ్యోతి మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అమ్మ, అసలు నిన్న రాత్రి ఏం జరిగిందమ్మ?
తాగేసి వచ్చి ఇంట్లో గొడవ చేసిండు. అయితే వచ్చి డోర్లు పెట్టుకుంటే డోర్లు అన్నీ గుద్దేసిండు. గడ్డపార తీసుకొచ్చి గడ్డపారతో గుద్దేసి బయటికి పోయి బయట నుంచి గొల్లెం పెట్టి గడ్డపార తెచ్చి అన్నీ గుద్దేసిండు. డోర్లు తీస్తే ఇద్దరిని చంపేస్తాని గడ్డపార తీసుకొని కూర్చోడానికి పోతే ఇద్దరు కలిసి ఆపారు. గడ్డపారను తీసుకొని పక్కన పెడితే కిచెన్లో పడేసారు. కిచెన్లో పడేస్తే మళ్ళీ డోర్లు పెట్టేసి బయటికి వచ్చి కిచెన్లో నుంచి అది గొడ్డలు తెచ్చుకుండు. గొడ్డలు తెచ్చుకొని మీకు ఇద్దరికి నరికేస్తా, మిమ్మల్ని ఉంచా, సస్తే మీరైనా చావాలి, సస్తే నేనైనా చావాలి, మీరు ఆడేళ్ళు నన్ను ఏం చేస్తారని చెప్పేసి అట్లా చేసిండు. చేస్తే మా అమ్మని ఒక చేతని మా అక్కని ఒక చేతని దొబ్బేస్తే కింద పడ్డారు. కింద పడితే మా అక్క కింద పడి ఉంటే మా మా అమ్మని కొట్టిండంట మూడు నాలుగు. దాన్ని ఎందుకు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నావు అది ఇది అని చెప్పేసి, పోయి ఎటన్నా తల్లి బిడ్డలను ఇద్దరిని చెలరవా చెలరవాడమను, ఈడెందుకు వచ్చి ఉంటారు, ఈడ ఏముంది వాళ్ళది, వాళ్ళు కట్టిర్రా ఇల్లు అది ఇది అని చెప్పేసి చేస్తే కింద పడేస్తే మీద వచ్చి మా నాన్న మా అక్క మీదకి పోయిండంట గలీజ్గా. పోతే మా అమ్మ అది చూడలేక గొడ్డలతో చేసి.
అంటే ఎప్పటి నుంచి అమ్మ, అంటే ఇట్లా మీ నా తండ్రి ఎప్పటి నుంచి ఇట్లా ప్రవర్తిస్తున్నాడు? అంటే తాగిన తర్వాత ఎన్ని రోజుల నుంచి ఇట్లా ప్రవర్తిస్తున్నాడు?
అంటే తాగినప్పుడు ఎప్పుడైనా గొడవ చేస్తుండే, మా అక్కని ఏమనకపోయేది, అంటే నార్మల్గా తిడుతుండే, ఉండొద్దు చేయొద్దు అట్లా ఇట్లా అని చెప్పేసి తిడుతుండే. కానీ మా అమ్మని కూడా మస్తు ఎప్పుడంటే అప్పుడు కొడుతుండే తాగేసి వచ్చి. మా అక్క మీదకైతే మిస్బిహేవ్ చేయడం ఫస్ట్ టైం.
అంటే మీ అక్క ఇక్కడ ఎందుకు ఉంటుంది?
మా భర్త మా మా అక్కకి భర్త లేడు, ఫైవ్ మంత్స్ అవుతుంది వచ్చేడికి. ఫైవ్ మంత్స్ నుంచి ఇక్కడే ఉంటుంది. మా తమ్ముడు చనిపోయిన నుంచి ఇక్కడే ఉంటుంది. మా అమ్మని ఊరికే కొడుతుండు వేధిస్తుండని.
ఇప్పుడు ఏం చేస్తారంటే నైట్ చనిపోయిన తర్వాత మీరు చంపే అంటే మీ తల్లి చంపేసిన తర్వాత మీరే పోలీసులకు ఫిర్యాదు చేసిరా?
మా అమ్మనే చేసింది.
మా అమ్మ డెడ్ బాడీని త్రీ థర్టీ ఫోర్ లోపల తీసుకెళ్ళారు.
ఎప్పుడు తీసుకెళ్ళారు డెడ్ బాడీని?
త్రీ వరకు వచ్చారు, ఎంక్వైరీ అదంతా చేసి త్రీ థర్టీ ఫోర్ మధ్యలో తీసుకెళ్ళారు.
ఇప్పుడు మీ తల్లి అక్క ఎక్కడ ఉంది? మీ అమ్మ
పోలీస్ స్టేషన్కి వెళ్తామని వైరు పిటిషన్ ఇవ్వడానికి.
తల్లి కూతురు ఇటు ఇందిర కావచ్చు, అదేవిధంగా ఆ కూతురు కావచ్చు, ఇద్దరు కూడా ప్రస్తుతం అయితే పుల్కల్ పోలీస్ స్టేషన్లో అంటే పోలీస్ స్టేషన్లో లొంగిపోవడం జరిగింది. పోలీసుల ఎదుట తామే ఒప్ప చంపినట్టు విచారణలో ఒప్పుకోవడం జరిగింది. దీంతో పోలీసులు మాత్రం ఈ కేసును విచారణ అంటే ఈ కేసును మాత్రం ఇంక మరోవైపు విచారణ చేస్తున్నారు. మొత్తానికి మాత్రం ఈ సంఘటన ఏదైతే ఉందో ఈ సంఘటన మాత్రం జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించింది. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, సంగారెడ్డి జిల్లా నుంచి.